ఇటీవల ఏప్రిల్లో నటుడు సల్మాన్ ఖాన్ ఇంటి వద్ద కాల్పుల ఘటన తీవ్ర కలకలం సృష్టించింది. ఇది ట్రైలర్ మాత్రమే, ముందుంది అసలు సినిమా అంటూ నాడు గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్ణోయ్ సోదరుడు అన్మోల్ పోస్ట్ పెట్టాడు. తాజా పరిణామాలు చూస్తుంటే ఆ వార్నింగ్ నిజమే అనిపిస్తోంది. గత కొంతకాలంగా సల్మాన్ను టార్గెట్ చేసిన బిష్ణోయ్ గ్యాంగ్ పక్కా ప్లాన్తో నటుడి హత్యకు కుట్ర పన్నుతున్నట్టు తెలుస్తోంది. ఇందుకోసం పాక్ నుంచి ఆయుధాలను తెప్పించింది. అతడి కదలికలను ఎప్పటికప్పుడు చేరవేసేందుకు పదిహేను నుంచి ఇరవై మంది నిత్యం రెక్కీ కూడా నిర్వహిస్తున్నట్లు పోలీస్ వర్గాలు తెలిపాయి. బాంద్రాలో నటుడి ఇంటి వద్ద కాల్పుల కేసులో దర్యాప్తు చేపట్టారు ముంబై పోలీసులు. వీరి దర్యాప్తులో మరో హత్య కుట్ర గురించి కూడా తెలిసింది. సల్మాన్ కారుపై ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులతో దాడి చేసేందుకు బిష్ణోయ్ గ్యాంగ్ ప్లాన్ చేసినట్లు నిఘా వర్గాల నుంచి సమాచారం అందింది. ఇందుకోసం ఈ గ్యాంగ్ పాకిస్తాన్కు చెందిన ఓ ఆయుధాల సప్లయర్ నుంచి తుపాకులు కొనుగోలు చేసినట్లు పోలీసు వర్గాల సమాచారం. వీటితో సల్మాన్ ఖాన్ కారును చుట్టుముట్టి కాల్పులు జరపడం లేదా పన్వెల్లోని ఆయన ఫామ్ హౌస్లోకి దూసుకెళ్లి బీభత్సం సృష్టించాలని ప్లాన్ చేసినట్లు తెలిసింది. ఈ కుట్రకు సంబంధించి తాజాగా బిష్ణోయ్ గ్యాంగ్కు చెందిన నలుగురు వ్యక్తులను నవీ ముంబై పోలీసులు అరెస్ట్ చేశారు. గ్యాంగ్స్టర్స్ లారెన్స్ బిష్ణోయ్, అతడి సోదరుడు అన్మోల్, మరో గ్యాంగ్స్టర్ గోల్డీ బ్రార్ సహా పదిహేడు మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి పన్వెల్లోని నటుడి ఫామ్ హౌస్ పరిసర ప్రాంతాల్లో బిష్ణోయ్ గ్యాంగ్కు చెందిన పదిహేను నుంచి ఇరవై మంది నివసిస్తున్నట్లు దర్యాప్తులో బయటపడింది. వీరంతా ఈ ప్రాంతంలో నిరంతరం రెక్కీ చేస్తూ సల్మాన్ కదలికలను ఎప్పటికప్పుడు చేరవేస్తున్నట్లు సమాచారం. ఈ ఏడాది జనవరిలోనూ నటుడిపై దాడికి బిష్ణోయ్ గ్యాంగ్ విఫలయత్నం చేసింది. పన్వేల్లో ఆయనకు చెందిన అర్పిత ఫామ్ హౌస్లోకి అక్రమంగా చొరబడేందుకు ఇద్దరు దుండగులు ప్రయత్నించారు. నటుడి అభిమానులమని చెబుతూ ఇద్దరు వ్యక్తులు సెక్యూరిటీ చెకింగ్లో నకిలీ ఐడీలు చూపించారు. వారి కదలికలు అనుమానాస్పదంగా అనిపించడంతో సిబ్బంది వారిని అదుపులోకి తీసుకుని పోలీసులకు అప్పగించారు. దీనిపై దర్యాప్తు జరుగుతోంది. రాజస్థాన్లో కృష్ణ జింకలను వేటాడి చంపిన కేసులో సల్మాన్ ఖాన్ పేరు బయటకొచ్చినప్పటి నుంచి బిష్ణోయ్ గ్యాంగ్ నటుడిని టార్గెట్ చేసింది. కెనడా కేంద్రంగా ఈ కుట్రలు జరుగుతున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.